తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మే పన్నెండవ తారీఖు మహావైశాఖి పౌర్ణమి చాలా విశేషమని చెబుతారండి. ప్రత్యేకించి ఆ రోజు పాటించవలసిన నియమాలేంటి, అలాగే ఏమైనా పరిహారాలు ఆ రోజు చేసుకుంటే మంచిదా? ఎందుకంటే వైశాఖ మాసంలో ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉందని చెబుతారు. ఆ విశేషాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహర శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మహావైశాఖి ప్రత్యేకించి అసలు ఈ పౌర్ణమి ఎంతో విశేషమని విన్నానండి. ఏంటి ప్రత్యేకం అంటే ప్రతి పౌర్ణమి చాలా విశేషమే ఏ మాసంలో అయినా సరే. అయితే ఈ మాధవ మాసంగా చెప్పబడుతున్నటువంటి వైశాఖ మాసంలో పౌర్ణమి విశిష్టత ముందుగా తెలియచేయండి.
తప్పకుండానమ్మా. మీరన్నమాట మాధవ మాసం అంటే ప్రత్యేకించిది విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మాసముగా చెప్పబడింది. ఈ మాసంలో లక్ష్మీనారాయణుని ఆరాధన చేయమన్నది. ముఖ్యంగా మరువము లేదా ధవనముతో కానీ చేస్తే చాలా విశేషము.
ఓ
ధవనముతో చేస్తే ఆ లక్ష్మీనారాయణుడు చాలా ప్రీతికరమ పొందుతాడు.
ఓ
అంతేకాకుండా గ్రీష్మ ఋతువులో ప్రారంభానికి ముందు, ఇది వసంత ఋతువులోనే చైత్ర వైశాఖాలు, కానీ గ్రీష్మ ఋతువుకి ముందు వచ్చేటువంటి మాసము అంటే దీని అర్థము ఎండలు బాగా ముద్రబోతుంటాయి. కాబట్టి ఈ ఎండ తాపము నుంచి రక్షించుకోగలిగేటువంటి ద్రవ్యములని అవసరం ఉన్నటువంటి వాళ్ళకి, ఏదైతే లోపం ఉంటుందో ఆ లోపం ఉన్నటువంటి వాళ్ళకి అందించే విధంగా ఈ యొక్క మాసములో దానాది కార్యక్రమాలు చేయమన్నది.
ఓ చెప్తారు.
అందుకనే మీకు దానాది కార్యక్రమాలు చేసేటప్పుడు బ్రాహ్మణులకి కానీ అనాథలకి కానీ పట్టు వస్త్రములు దానం చేయాలి, లేదా కాటన్ వస్తువులు.
ఓ
ఎందుకు అనంటే ఎండ వేడి నుంచి ఈ ఈ యొక్క వస్త్రములు కాపాడుకోగలదు, అంటే శరీరం మనసు కాస్త ఆనందంగా ఉంటుంది.
ఉపశమనం కాస్త.
ఇక రెండవది గంధము దానం చేయాలి. ఇక అన్నిటికంటే ప్రధానముగా ఉదక కుంభము దానం చేస్తారు అక్షయ తృతీయ రోజున మట్టి కుండలో, అంటే చల్లటి నీరుని ఇంచిన వాళ్ళం.
మట్టి కుండలండి. నీరు ఇస్తారు
అందుకని ఈ Vaishaka Pournami ప్రారంభం నుంచైనా కానీ ఇంటి ముందర ఏవైనా కానీ చలివేంద్రములు ఏర్పాటు చేసుకునేవాళ్ళు ఒకప్పుడు.
అప్పుడు.
దారిన పోయే బాటసార్లు దాహం వేస్తే నీళ్లు, అంటే దీనివన్నీ కూడా. అంతేకాకుండా ఏవైనా కానీ అతిథి అభ్యాగతులకి అన్నదానాది కార్యక్రమాలు చేసుకునేటువంటి మాసంగా చెప్పబడి ఉంది.
ఆ రోజు
ముఖ్యంగా విసనకర్రలు, అలాగే వస్త్రములు, గంధము ఇవన్నీ కూడా దానం చేయాలి. కంబళ్ళు కూడా ఈ యొక్క పౌర్ణమి రోజున దానం చేస్తారు.
ఓ ఇస్తారండి. ఆహా
చాలా విశేషం అమ్మ. ముఖ్యంగా మనకు వైశాఖ పురాణం గనక చూసుకున్నట్లయితే ప్రతి అధ్యాయంలో కూడా ఈ సంబంధించినటువంటి విష్ణు దేవతారాధనే చెప్పబడి ఉంది ఈ మాసమంతా కూడా.
ఈ మాసం అంతా.
కాబట్టి అంటే ఏ మాసంలోనైనా కానీ విశేషించి అనేక దేవతల మాసంగా చెప్పబడి ఉన్న ఈ మాసంలో మాత్రము ఎక్కువగా విష్ణు దేవతారాధన చెప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ వైశాఖ మాసానికి చాలా ప్రత్యేకత ఏమిటంటే ఈ సంబంధించినటువంటి అవతారాలలో అనేక అవతారాలు ఈ యొక్క వైశాఖ మాసంలోనే ఏర్పడ్డాయి. కూర్మావతారము, కూర్మ ద్వాదశి అని అంటారు ఈ మాసంలోనే.
ఆహా, ఓకే.
అలాగే పరశురామ జయంతి ఈ మాసంలోనే ఏర్పడింది.
పరశురామ జయంతి అంటున్నారు. అవునండి, అవును.
ఇక పదవ అవతారంలో ఇప్పుడు మనం పిలుచుకునేటువంటి ఆ తొమ్మిదవ అవతారం, దశావతారాల్లో తొమ్మిది అవతారాలుగా పూర్ణ బుద్ధుడిగా చెప్పబడింది. అసలు ఈ బుద్ధుడు వేరు, అనేక సందర్భాలలో బుద్ధావతారాన్ని ఎత్తాడు విష్ణు భగవానుడు.
వేరు
ఆ బుద్ధుడు వేరు. బుద్ధ అనే అంటే ఏంటంటే జ్ఞానము పొందినటువంటి వ్యక్తి అని అర్థం.
అని అర్థం అండి. ఆహా.
కాబట్టి మనకు పురాణాల్లో బుద్ధావతారం అనేక సందర్భాలలో విష్ణు భగవానుల వారు ఎత్తారు, అయిపోయాయి. కానీ దశావతారాల్లో తొమ్మిదో అవతారంగా మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి లుంబిని ప్రాంత వనంలో జన్మించినటువంటి నేపాళీ బుద్ధుడిగా చెప్పుకునే ఆ బుద్ధుని పెట్టారు. ఆ బుద్ధుడు కాదమ్మా.
కానీ కాదు.
కాకపోతే ఈ బుద్ధుడు Vaishaka Pournami రోజునే జన్మించడం, మధ్యరాత్రి ఈ Vaishaka Pournami రోజునే జ్ఞానాన్ని పొందడం, బుద్ధ పౌర్ణిమ అని అంటుంటుంటారు ఎక్కువగా బౌద్ధులు.
అందుకే బుద్ధ పూర్ణిమ అంటారండి. ఆహా.
ఎందుకంటే ప్రపంచవ్యాప్తముగా బౌద్ధులు కూడా ఉన్నటువంటిది కాబట్టి ఈ ఈ యొక్క పౌర్ణమి రోజున ఎక్కువగా చేస్తారు. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరానికి వచ్చినటువంటి Vaishaka Pournami ప్రత్యేకత ఏమిటంటే ఏ నక్షత్రం అయితే పౌర్ణమి వస్తుందో ఆ నక్షత్రానికి ఆ మాసంగా చెప్పుకునేట్టుగా ఉంటుంది. కాబట్టి విశాఖ నక్షత్రము పౌర్ణమిగా వచ్చింది కాబట్టి వైశాఖ మాసం. కాబట్టి విశాఖ నక్షత్రము చాలా గొప్పదైనటువంటిది నక్షత్రము. పైగా ఈ సంబంధించినటువంటిది చూసుకున్నట్లయితే నక్షత్రాలలోకెల్లా అధిపతి లాంటిది ఈ విశాఖ నక్షత్రం. అందుకే ఈ విశాఖ నక్షత్రానికి మొదటి మంత్రం ఏముంటుందంటే ఓం నక్షత్రాణామధిపత్ని విశాఖే, నక్షత్రాలలోకెల్లా అధిపతి లాంటిది ఈ విశాఖ నక్షత్రం అని మనకు చెప్పబడి ఉంది.
ఓ, అధిపతి. ఆహా.
కాబట్టి ఈ విశాఖ నక్షత్రం అంత గొప్పది. కాబట్టి విశాఖ నక్షత్రము పౌర్ణమి కలిసినటువంటి రోజున చాలా విశేషముగా అమ్మవారి ఆరాధన చేయాలమ్మా.
ఆ రోజండి. ఆహా.
అమ్మవారికి చెరుకు రసంతో గనక అభిషేకము జరిపించి పులగం నైవేద్యంగా పెడితే కోరిన కోర్కెలన్నీ తీర్చగలుగుతుంది అమ్మవారు, లలిత అమ్మవారు.
అందులోనూ ఈసారి ఇంక సోమవారం రోజు వచ్చింది.
సోమవారం ముఖ్యంగా మీరు గమనించుకున్నట్లయితేనమ్మా మనకు ఇందువారము అంటే ఇందు అంటే చంద్రుడు, ఇందువాసరే అంటారు.
సోమవారం వచ్చింది చంద్రుడు.
కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి మాసముగా సోమవారం.
పైగా ఈ విశాఖ నక్షత్రం ఉండడం, పౌర్ణమి రావడం, చంద్రుడు పౌర్ణమిగా ఉండడం, కాబట్టి చాలా ప్రత్యేకమైనటువంటి పౌర్ణమిగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున చాలా అందరూ కూడా చేయాల్సినటువంటిదల్లా దానాది కార్యక్రమాలు చేయాలి.
ఆ రోజు
దానాది కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు పితృ కార్యక్రమాలు, తర్పణాలు చేసి ఎవరైతే సముద్ర స్నానము చేస్తారో వాళ్ళకి పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. మనకు పురాణాంతర్గతంగా చెప్పబడినటువంటిది ధర్మదేవ్ ధర్మరాజు. ఈ ధర్మరాజు ఈ Vaishaka Pournami రోజున తన పితృదేవతల ప్రీతి కోసమై తిలతర్పణాది కార్యక్రమాలు జరిపించి సముద్ర స్నానము చేసి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాడు అని చెప్పి మనకు మహాభారతంలో ఉంది.
ఆహా. ఓ
కాబట్టి ఈ సందర్భంగా చెప్పబడినట్లుది కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎల్లరూ కూడా ఈ Vaishaka Pournami రోజున దగ్గరలో గనక మీకు సముద్రం ఉంటే పితృదేవత అనుగ్రహం కోసం పితృతర్పణం కల్పించి సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదమ్మా. కాబట్టి ఇంతకంటే గొప్పది ఏమిటంటే చాలామంది అనేక రకాలుగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది అనేక రకాల సమస్యలు, విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు, ఎన్ని ప్రయత్నాలు ఈ సంబంధించినటువంటి సమస్యల్లో ఎన్ని ప్రయత్నాలు నిజాయితీగా చేస్తున్నా విజయాన్ని పొందలేకపోతుంటారు. ఎంత గొప్పగా జీవించిన వాళ్ళు కూడా చిన్న స్థాయికి చేరుకుంటుంటారు. ఒకప్పుడు ధనవంతులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు భిక్ష భిక్షాధికారులుగా మారారు. కాబట్టి ఎంత సంపాదించినా డబ్బు నిలవకపోవడము, ఏదో ఒక అనారోగ్య సమస్యలతో కుటుంబ సభ్యులు తరచూ బాధపడుతూ ఉండడము, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత లేని జీవితం ఉండడము, అంతేకాకుండా సంపాదించిందంతా ఏదో ఒక కారణం చేత నష్టపోతుండడము.
ఇబ్బందులు ఉంటాయి.
ఇంకా చెప్పాలి అని అంటే ఈ సంబంధించినటువంటి ఏ ఇంట్లోనైతే కులాంతర మతాంతర వివాహాలు జరిగినా వీక్షించే ప్రేక్షకులు గమనించుకోవాలి. మీ పిల్లల్లో భవిష్యత్తులో కులాంతర మతాంతర వివాహాల జోలి పోకుండా ఉండాలి అని అంటే పితృదేవతల అనుగ్రహం కావాలి. అంతేకాకుండా ఇప్పుడు సర్వసాధారణమైపోయాయి అనారోగ్య సమస్యల్లో liver problem, kidney problem, cancer రోగాలు.
చాలా ఇదిగా వస్తున్నాయండి.
కాబట్టి ఈ సంబంధించినటువంటి సమస్యలతో ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోయినా లేదా ఈ సమస్యలతో కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉంటే పితృదేవతల యొక్క ఆగ్రహం వల్ల ఈ యొక్క సమస్యలు, ఈ సంబంధించినటువంటి కులాంతర మతాంతర వివాహాలు లేదా అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా కానీ చనిపోతూ ఉంటుంటారు. అటువంటి వాళ్ళు ఈ సందర్భంగా పిండ ప్రదాన కార్యక్రమం పితృదేవత ప్రీతికి. కానీ ఈ సమస్యలు ఉన్నాయి అని అంటే పితృశాపాలు, స్త్రీ శాపాలు, గురు శాపాలు, సర్పశాపాలు, దైవ శాపాలు, ఈ ఐదు రకాల శాప ప్రభావాలు ఉన్నట్లు లెక్క.
ఇది ఇబ్బందులు
ఈ ఐదు రకాల శాప ప్రభావాల కోసమై ఈ సంబంధించినటువంటి పంచశాప నివృత్తి కార్యక్రమాలు చేయించుకోవాలమ్మా. ఇట్లాంటిది ఈ రోజునైతే ఎవరైనా కానీ ఆసక్తి ఉంటే ఈ పౌర్ణమి రోజున ఇటువంటి పంచశాప నివృత్తికి, ముఖ్యంగా పితృశాపము, స్త్రీ శాపము, సర్పశాపాల నివృత్తికి ఈ యొక్క సవివరమైనటువంటి విధానపూర్వకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పదకొండవ తారీఖు రోజున బయలుదేరి పన్నెండవ తారీఖు రోజున ఈ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది.
చేస్తున్నారండి.
అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో ఎవరైనా కానీ నమోదు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి పితృశాపము, స్త్రీ శాపాలు తొలగుతాయి. ఇది ఒక ఆస్పెక్ట్. ఇక సాధారణమైనటువంటి సమస్యలు, ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు లలితా అమ్మవారికి కానీ, విశేషముగా పరమేశ్వరునికి కానీ
ఎవరైతే ఉంటారు. ఓ
ఈ సంబంధించినటువంటి చెరుకు రసముతో ఈశ్వరుడికి అభిషేకము జరిపించి జిల్లేడు పుష్పాలతో కనుక ఈశ్వరునికి అర్చన చేసినట్లయితే ఉద్యోగ సమస్యలు తీరుతాయి.
ఓ
వివాహ సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే పటిక బెల్లం దొరుకుతుందమ్మా. ఆ పటిక బెల్లం పొడిని కానీ మిశ్రిని కానీ బాగా దంచి ఆ పొడిని నీటిలో వేసి ఆ నీటితో కనుక అమ్మవారికి కానీ ఈశ్వరునికి కానీ అభిషేకం జరిపించి చక్కగా గన్నేరు పూలతో కానీ మల్లె పూలతో కానీ అర్చన చేసి గారెలు గనక నైవేద్యం గనక పెడుతున్నట్లయితే తప్పకుండా వివాహ సమస్యలు తీరుతాయి.
గురుగారు.
ఇక ఈ పౌర్ణమి రోజున ఈశ్వరానుగ్రహం ఎంతటికీ కలగట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు చక్కగా అన్నాన్ని గంజి వార్చాలి. కుక్కర్లో కాకుండా గంజి వార్చి అన్నాన్ని పూలు పూలుగా ఉంటుంది, కొద్దిగా గోరువెచ్చగా ఉండేంత వరకు ఆరబెట్టి అప్పుడు నమకంతో కానీ లేదా పురుష సూక్తంతో కానీ లక్ష్మీ సూక్తంతో కానీ శివాయ నమః, కనీసం శివాయ నమః అంటూనైనా కానీ ఆ ఈశ్వరునికి కానీ అమ్మవారికి కానీ అభిషేకం జరిపించి తదనంతరం ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ అన్నంతో అభిషేకం జరిపించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇచ్చిన తర్వాత ఆ అన్నాన్ని కుటుంబ సభ్యులు ప్రసాదంగా తీర్చుకోవచ్చు.
అభిషేకం.
లేదా చక్కగా ఆ యొక్క అన్నాన్ని తేనెతో కలిపి ఏదైనా పారుతున్నటువంటి నీటిలో గనక వేసినట్లయితే తప్పకుండా వాళ్ళ కుటుంబంలో సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ధనపరమైన సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, కుటుంబ సభ్యుల మధ్య ఇబ్బందులు లేకపోవడం కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇటువంటి Vaishaka Pournami రోజున ఈ విధంగా చేయాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పుకున్నాం, లక్ష్మీనారాయణుని కూడా అర్చన చేయాలి ఆ రోజున.
ఈరోజు.
అనగా వెంకటేశ్వర స్వామికి కానీ లేకపోతే నరసింహస్వామికి కానీ ఇలా అర్చన చేసి తదనంతరం పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇంకొక విశేషం ఏంటంటే అంతకన్నా ముందు రోజున నృసింహస్వామి జయంతి.
ఆ రోజు కదండి పదకొండో తారీఖు వచ్చింది గురుగారు.
పదకొండవ తారీఖు వచ్చింది నరసింహస్వామి జయంతి.
అవును.
కాబట్టి నరసింహస్వామి ఆరాధన కూడా చేసినటువంటి వాళ్ళకి చాలా గొప్ప మేలు జరుగుతుందమ్మా.
మొత్తంగా ఈ మహావైశాఖిని ఈ విధంగా జరుపుకోవాలని అంటారు.
చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.